కొడవలూరు మండలం టపాతోపు గ్రామం వద్ద విశ్వజనని బాలల ఆశ్రమం నందు లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన నార్త్ రాజుపాలెం టీడీపీ నాయకులు తదుపరి కేక్ కటింగ్ జరిపి ఆశ్రమంలో ఉన్న పిల్లలకు అల్పాహారం ఏర్పాటు చేసి లోకేష్ కి జిందాబాద్ పలికారు.
నా సాగరన్న సాగరన్న.
తిన్నోళ్ళు పెట్టబాక, జలుబు చేస్తుంది.
ఏం లేదు, క్రీమ్ లేకుండా బ్రెడ్ పెట్టుకుంటాను.
పెట్టు పెట్టు.
ఉండు
హ్యాపీ బర్త్డే లోకేష్ సార్ అని చెప్పండి.
ఉండు అప్పుడే కాదు, ఉండండి
వాళ్ళు వీడియో తీసుకుంటున్నట్టున్నారు. చిన్న
పోదాం,
వీడియో అక్కడ మళ్ళీ తీస్తారు.
చిన్న క్లిప్పులు తీసుకుంటున్నారు.
మనం పోవాలి కదా మన మధ్యలోకి.
వీళ్ళతోటి మన వెనకాల
గ్రామ స్థాయి నాయకులందరూ, మండల స్థాయి నాయకులు మన ఆశ్రమానికి వచ్చి కేక్ కట్ చేసి మీ అందరికీ మంచి టిఫిన్ ఏర్పాటు చేసి వారి బర్త్డేని సందర్భంగా మీ అందరితో ఆనందంగా మీతో పంచుకున్నందుకు వారందరికీ హృదయపూర్వకంగా నా వైపు నుంచి మనందరం చిన్ని మనసులతో హృదయపూర్వకంగా కోరుకుంటూ ఒకసారి మన ఆశ్రమానికి వచ్చినందుకు, మనకి ఈ టిఫిన్ ఏర్పాటు చేసినందుకు, మనకి ఎంత గౌరవాన్ని ఇచ్చిన
మరి తప్పే ఉందా?
నాన్న మన దగ్గర చాకు చెప్పండి, మన చాకు లేక ఆగారా? రే ప్లాస్టిక్
పిల్లకాయలు చేత రమేష్ అన్న వినిపిస్తూ ఉంటారు దైవం.
లోకేష్ గారి జన్మదినం పురస్కరించి నార్త్ రాజుపాలెం గ్రామంలోని విశ్వజనని బాలల ఆశ్రమం నందు కేక్ కట్ చేయడం జరిగింది. లోకల్ నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. ఈరోజు బాలల ఆశ్రమంలో ఇటువంటి మంచి కార్యక్రమం చేయడంపై చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే నారా లోకేష్ బాబు గారు ఇటీవల దావోస్ పర్యటన కానీ ఇంకా అనేక దేశాలతో సంయుక్తమై వారి యొక్క వారి యొక్క దేశాలతో ఇరు దేశాలతో మమేకమై అనేక పరిశ్రమలు తీసుకొస్తున్న సందర్భంగా ఈరోజు ఆయన ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. ప్రజాగళంలో ప్రజల బాధలన్నీ కూడా చూసి, రైతుల బాధలన్నీ చూసి ఈరోజు చెప్పిన మాట తప్పకుండా అన్నీ కూడా ప్రజలకు చేస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. నాక నారా లోకేష్ బాబు గారు ఒక క్రమశిక్షణతో, ఒక పట్టుదలతో తండ్రికి తగ్గ తనయుడుగా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడుగా ఈ రాష్ట్రంలో కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి దేశ విదేశాలకు వెళ్ళి అనేక పరిశ్రమలు, పెట్టుబడులు ANDHRA PRADESH రాష్ట్రానికి తీసుకుని వస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఈ రాష్ట్రంలో యువతకి ఉపాధి కల్పించి ఎన్నో పరిశ్రమలు తీసుకుని వస్తు తీసుకుని వస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఒక విజన్తో ANDHRA PRADESH రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇంకొక ఇరవై ఐదు వేల పాటు, ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉండాలి. ప్రజలకి.